జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ పట్టణంలో sports and cultural club committee సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీలలో బహుమతులుగా గెలుపొందిన మహిళలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ఆర్డీఓ వాసం రామ్మూర్తి చేతుల మీదుగా అందించారు.
నా పేరు అనిత. నేను ఒక హౌస్ వైఫ్ని. నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా ముగ్గుల పోటీలో, ముగ్గుల కాంపిటీషన్లో పాల్గొంటున్నాను. ఆంధ్రజ్యోతి, మీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు పర స్పాన్సర్ చేసేటువంటి ముత్యాల ముగ్గు కాంపిటీషన్లో ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా పాల్గొంటాను. ఈ కల్చరల్ క్లబ్ వాళ్ళు ఫైవ్ ఇయర్స్గా ముగ్గుల కాంపిటీషన్స్ చూస్ చేసి పెడుతున్నారు. అందులో కూడా ఈసారి నేను ఫిఫ్త్ టైం ఫస్ట్ ప్రైజ్ తీసుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. ఏబిఎన్ వాళ్ళది ఎవ్రీ టైం కన్సోలేషన్ సెకండ్ థర్డ్తో వచ్చా. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ ఫస్ట్ ప్రైజ్తో వచ్చా. చాలా హ్యాపీగా ఉంది. ఈ సంక్రాంతి పండగ వస్తుంది అనగానే నేను ముగ్గుల విషయంలో చాలా హ్యాపీగా, సంతోషంగా, ఎట్లా అంటే హ్యాపీగా నాకు హ్యాబిట్ లాగా చేసుకొని నేను ఇంటి ముందు రంగవల్లులు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఈ ముగ్గుల పోటీ అనేది పెద్ద కా ఎట్లా అంటే చుక్కను చుక్కను కలుపుకుంటూ ముగ్గును ఎలా వేస్తామో మన లైఫ్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కానీ హ్యాపీనెస్ కానీ అలా చక్కగా దిద్దుకుంటూ పోవడమే మనకు అదొక పెద్ద అది ఏంటంటే సమస్యలన్నీ తీర్చుకునే విధంగా ఆ ముగ్గుల్ని రంగవల్లిని ఎలా నీట్గా పేర్చుకుంటూ చేసుకుంటూ పోతామో అలా అంటే మన జీవితాల్లో వచ్చే ప్రాబ్లమ్స్ కానీ సంతోషాలు కానీ అన్నీ తీర్చుకుంటూ పోవడమే ఆడవాళ్ళ లక్ష్యం అది. అందుకే మనకి ఈ ముగ్గుల పోటీలు కానీ ముగ్గులు వేయడం కానీ మన జీవితంలో ఫస్ట్గా నేర్చుకోవాలి. ముగ్గుల్ని ఎలా విధంగా రంగవల్లుల్లో ఎలా తీర్చిదిద్దుకుంటూ పోతామో మన లైఫ్లో వచ్చే సమస్యల్ని కూడా మనం తీర్చుకుంటూ ముందుకు పోతాము. అదేవిధంగా మన తర్వాత వచ్చే భవిష్యత్తు వాళ్ళు కూడా మనల్ని చూసి నేర్చుకునే విధంగా మనం రంగవల్లులు వేస్తుంటే పిల్లలు కూడా మనతో పాటు పార్టిసిపేట్ చే చేయాలి. వాళ్ళని కూడా చూపిస్తూ చేపిస్తూ పోవాలి. ముఖ్యంగా భోగి రోజు పాలు పొంగించి ఇంటి ముందు ముగ్గులో పాలు పొంగించుకోవడం మన భోగి సాంప్రదాయం. అలాగే సంక్రాంతి, మకర సంక్రాంతి రోజు సూర్యుడు మకరంలో మకర రాశిలో చేరడాన్ని మకర సంక్రాంతిగా అనుకుంటాము. కనుమ రోజు రైతుల పూజ, ఆవులకి రైతులకి రైతులు పూజలు చేసుకునేటువంటి కనుమ పండుగ జరుపుకుంటాము. ఈ మూడు స్పెషల్ ఇంటికి ధాన్యాలు చేరడం వల్ల అందరూ హ్యాపీగా సంతోషంగా ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటాము. అందరూ హ్యాపీగా ఉండడానికే సంక్రాంతి పండుగ.
నేను కూడా ఇలా స్పోర్ట్స్ క్లబ్ వారు నిర్వర్తించిన కాంపిటీషన్లో విన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు.
స్పోర్ట్స్ కల్చరల్ క్లబ్లో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అందరు నన్ను ఎంకరేజ్ చేసినందుకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలానే కొనసాగించాలని కోరుకుంటున్నాను.